అందుకని ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకో, లైఫ్లో ఒక ఎయిమ్ పెట్టుకో, సింపుల్ ఎయిమ్. మన టీచర్లు కానీ మన లెక్చరర్లు కానీ మన గురించి మాట్లాడుకోవాలి, ఓకేనా? మీకు లెక్చరర్స్ ఉంటారు కదా, ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి మీకు? ఫైవ్ సబ్జెక్టుకి ఫైవ్ టెన్ లెక్చరర్స్ ఉంటారు కదా, ఉండరా? ఈ టెన్ లెక్చరర్స్ నీ గురించి మాట్లాడుకోవాలి. మాట్లాడుకోవాలంటే రెండు రకాలు మాట్లాడుకోవడానికి. ఒకటి ఒకటి నువ్వు ఆ అమ్మాయిలాగా ఇలాగా అవతల వాళ్ళ మీద తలకాయ పెట్టి పడుకున్నావు అనుకో, ఓకేనా? లేదు నువ్వు అల్లరి చేసావనుకో, ఓకేనా? నీకు బెస్ట్ బాడీ లాంగ్వేజ్ లేదనుకో, ఓకేనా? నువ్వు ఎక్కువ అంటే బద్ధకం, చదవకపోవడం, అల్లరి చేయడం, నాన్ సెన్స్ పనులు చేయడం, పనికి మాలిన పనులు చేయడం చేస్తున్నావు అనుకో, నీ గురించి లెక్చరర్ మాట్లాడుకుంటారా మాట్లాడుకోరా? మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఈవిడ లెక్చరర్ అనుకుందాం, ఈవిడ ఇంకొక లెక్చరరు ఆఫీస్ రూమ్లో కూర్చున్నప్పుడు మీ గురించి మాట్లాడుకుంటారు. నీకు తెలిసిన పలానా ఏదో ఒక అమ్మాయి పేరు ఏదో సురేఖ అనుకుందాం. ఎవరైనా సురేఖ ఉన్నారా? అమ్మాయి ఎవరు లేరు. ఉన్నారేంటి? ఎవరు లేరు. అందుకనే అందుకనే సురేఖ నన్ను చూసారా? ఉన్నారా? సురేఖ నీకు తెలిసిన అసలు సురేఖ అస్సలు బాగా చదవదు, వేస్ట్ ఫెలో అని వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు అనుకుందాం. ఈ సురేఖ అస్సలు ఏంటో ఎప్పుడూ అంత పక్క వాళ్ళందరినీ డిస్టర్బ్ చేస్తుంది, క్లాసులు ఎప్పుడు డిస్టర్బ్ చేస్తుంది, ఎప్పుడూ బద్ధకంగా ఉంటుంది, ఎప్పుడూ డల్గా ఉంటుంది అన్నారనుకుందాం. అలా అనిపించుకుంటావా? నీ ఇష్టం, నేను చెప్పను. ఎలా అనిపించుకోవాలి అనేది నీ ఇష్టం. లాస్ట్ టైం కూడా చెప్పాను, మీకు గుర్తుందా? లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు నేను. నేను లాస్ట్ టైం మైక్ లేకపోయినా కూడా అక్కడ దాకా వచ్చి మాట్లాడాను, అవునా కదా? ఒక్కొక్కప్పుడు ఉండకపోవచ్చు, ఒకప్పుడు ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు, ఒకప్పుడు జీవితంలో ఏది ఉండకపోవచ్చు, ఒకసారి ఏది మనకి దక్కకపోవచ్చు, అయినా పోరాడాలని గుర్తుంచుకో. దక్కిన వాడి కన్నా, దక్కిన వాడు చేసే పోరాటం కన్నా ఏమీ లేనివాడు చేసినప్పుడు పోరాటంలోనే అత్యంత గొప్ప రుచి ఉంటుందని గుర్తుంచుకో. ఈ ప్రపంచంలో నువ్వు పోరాడటానికి వచ్చావని గుర్తుంచుకో, నీలో ఏదో ఒక శక్తి ఉందని గుర్తుంచుకో, దాంతో ముందుకెళ్ళే ప్రయత్నం చెయ్యి, ఓకేనా? ఇప్పుడు చూద్దాం, సురేఖ కాకుండా ఇంకెవరున్నారు? సుజాత, ఆమె కూడా ఉండి ఉండకపోవచ్చు. సుజాత ఉందారా? లేరు. ఉన్నారా? సుజాత లేరు, ఉండరు నాకు తెలుసును. నా నాకు ఎలా తెలుసునో చెప్పిన వాళ్ళకి చివరిలో గిఫ్ట్ ఇస్తాను నేను. లాస్ట్ టైం ఇచ్చాను కదా వన్ ల్యాక్, ఈసారి కూడా అంత ఇంకెక్కువే, ఈసారి టూ ల్యాక్స్ తెచ్చాను నేను. లాస్ట్ టైం ఇచ్చాను కదా, ఇవ్వలేదా?
సో ఈసారి కూడా టూ ల్యాక్స్ తెచ్చాను నేను, నంబర్కి అయిపోయా. సో అందుకని సుజాత, నేను సురేఖ అన్నాను కదా, ఆమె ఉండదని తెలుసు నాకు. సుజాత అన్నాను కదా, ఉండదని తెలుసు నాకు. ఎలా తెలిసినా చెప్పిన వాళ్ళకి నిజంగా గిఫ్ట్ ఇస్తాను నేను. ఆ విద్య నేర్పాలనుకుంటున్నాను, నేర్చుకుంటా ఉన్న వాళ్ళు చెయ్యొద్దండి. ఏది మనిషిని చూసిన వెంటనే, గ్రూపుని చూసిన వెంటనే ఇక్కడ ఎవరెవరి పేర్లు ఏముంటాయి చెప్పచ్చు. మీలో ఎవరైనా కావాలంటే లేచి నిలబడి నా పేరేంటి సార్ అంటే చెప్పేస్తాను నేను. అంత అంతటా ఇప్పుడు కాదమ్మా, చివరిలో. ఇప్పుడు అందరి పేర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతే నాకు టైం సరిపోదు కదా, చివరిలో చెప్తాను, ఓకేనా? అది మీరు చివరిలో అడగాలి, సార్ ఎలా సాధ్యం సార్, ఓకేనా? నాకు తెలుసు, నేను నేర్చుకున్నాను. నేను మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే మీరు ఏమవుతారో చెప్తాను. మీ మరి ఇవన్నీ నేర్చుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ నేర్చుకోవాలనుకుంటున్నారా? మరి ఫీజు ఉంటుంది, మరి మేడం కడతారా? ఆ మేడము ఈ మేడము కట్టాలి, అవునా కదా? ఇప్పుడు చూడండి, సుజాతన అమ్మాయి బాగా చదువుతుంది అనుకుందాం, యాక్టివ్గా ఉందనుకుందాం, నలుగురికి హెల్ప్ చేస్తుంది అనుకుందాం, క్లాసులో ఎప్పుడు డిసిప్లిన్గా ఉంటుంది అనుకుందాం, బెస్ట్ బాడీ లాంగ్వేజ్ ఉంటుంది అనుకుందాం, కూర్చున్నప్పుడు కానీ నిలబడినప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ నడుస్తున్నప్పుడు కానీ ఎలా ఉండాలో అలా ఉంటుంది అనుకుందాం, అన్న నడిచి వస్తే మా సన్న, నించుంటే మా సన్నట్టుగా ఉంటుంది అనుకుందాం, ఓకేనా? అప్పుడు ఆ మేడం ఏం మాట్లాడుకుంటారు వాళ్ళిద్దరూ? చూసావా Sujatha, Sujatha is the best child తెలిసిన నీకు, Sujatha is the best girl అనుకుంటారు, అవునా కదా? ఇప్పుడే గుర్తుంచుకో, ఈ ప్రపంచంలో నువ్వు బెస్ట్ అనిపించుకోవాలనుకుంటున్నావా వరస్ట్ అనిపించుకోవాలనుకుంటున్నావా నీ ఇష్టం. నువ్వు బెస్ట్ అనిపించుకోవాలనుకుంటే కనుక బెస్ట్గా ఉండు, వరస్ట్ అనిపించుకోవాలనుకుంటే కనుక బెస్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా జనమే వరస్ట్ అంటారు, అవునా కాదా? అందుకు నువ్వు వరస్ట్గా ఉండాలనుకుంటే మాత్రం ఈ క్లాసు రావాల్సిన అవసరం లేదు. నువ్వు వరస్ట్గా బతకాలనుకుంటే ఈ ప్రపంచంలోకి రావాల్సిన అవసరం లేదు. అలా వరస్ట్గా బతికేవాడు బయట వందలాది మంది ఉన్నారు, మీకు గమనించే ఉంటారు. యాక్చువల్గా ఆడపిల్లల్ని ఏడిపిస్తూ కొంతమంది, త్రిపుల్ రైడింగ్ చేస్తూ కొంతమంది, హెల్మెట్ లేకుండా వెళుతూ కొంతమంది, సిగరెట్లు కాలుస్తూనో లేకపోతే కనుక మరోటి మరోటి చేస్తూనో, డ్రగ్స్ తీసుకుంటూనో మరోటి చేస్తూనో సమాజానికి ఎందుకు పనికి రాని వాళ్ళు ఉన్నవాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. మాట్లాడితే మందు కొడుతునో మరొకటినో. అలా కాదు, నలుగురు కూర్చుని మాట్లాడుతున్నప్పుడు నీ గురించి మాట్లాడాలి. మీ చుట్టాలు కావచ్చు, మీ రిలేటివ్స్లో వాళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, మీ టీచర్లు కావచ్చు, మీ లెక్చరర్లు కావచ్చు, మీకు తారసపడిన ఏ వ్యక్తి అయినా సరే ఇలా బతకాలరా, ఈ అమ్మాయిలా బతకాలరా, ఈ అమ్మాయిలా ఉండాలరా అని నలుగురు అనుకునేలా బతకడమే గొప్ప బతక నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకుంటున్నారేమో అనుకుంటున్నాను, కాదా? అలా బతకాలంటే ఏం చేయాలి మరి?
అలా బతకాలంటే ఏం చేయాలి? ఐదు సూత్రాలు ఉన్నాయి. ఈ ఐదు సూత్రాలు చెప్పి ముగిస్తాను నేను, ఓకేనా? సూత్రం ఐదు సూత్రాలు ఏంటో చెప్తాను, కానీ ఆర్డర్లో చెప్పకపోవచ్చు నేను, ఓకేనా? ఒకటి ఏ, రెండు బి, మూడు అబ్బా, నాలుగు అబ్బా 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 అబ్బా. మీరు నమ్మరు, నా ఇన్నేళ్ల లైఫ్లో ఇంత గొప్ప యాక్టివ్ బ్యాచ్ చూడలేదు నేను. ఇంత గొప్ప యాక్టివ్ బ్యాచ్ని ఈ జన్మకు చూడలేదు నేను. నేను థర్స్డే సాయంత్రం ఫోర్ థర్టీకి ఫైవ్కి మధ్యలో అబద్ధాలు ఆడతాను. సరే, ఏ ఫోర్ థర్టీ ఫైవ్ అయిందమ్మా. ఏ బిసి, నాలుగోదేంటి? డి, ఐదేంటి? అబ్బా సూపర్ సూపర్. ఐదు అక్షరాలు కూడా మీరు చెప్పారు కాబట్టి ఆ రోజు కూడా వేసుకుందాం. ఏంటది? ఎఫ్. ఇంకోటి కూడా వేసుకుందాం. ఏది? బాలు A B C D F. నా దృష్టిలో ఎవరైతే A B C D E F G ఇప్పుడు లాస్ట్ ఎఫ్జీలు పక్కన పెట్టినా కానీ మొదటి ఐదు అక్షరాలైనా నేర్చుకుంటారో వాడు జీవితంలో ఎదుగుతారని అనుకుంటున్నాను నేను, ఓకేనా? వాటిల్లో ఒక్కొక్కటి చెప్తాను. మీకు ఎక్కడైతే ఎక్కడైతే మీకు డౌట్స్ ఉన్నాయో అవి పక్కన మైండ్లోనే పెట్టుకోండి, చివరిలో అడగండి, ఓకేనా? అందులో అన్ని అక్షరాలు వరుసగా చెప్పను నేను, ఏదో అక్షరం ర్యాండమ్గా పిక్ చేస్తాను నేను. అందులో ఒక అక్షరం ఈ. నా దృష్టిలో ఈ అంటే ఈ ఫర్ ఎనర్జీ. కుర్చీవ్వండి. ఈ ఫర్ ఎనర్జీ, ఎనర్జీ అనండి, ఎంతూజియాజం అనండి. లైఫ్లో గుర్తుంచుకోండి, ఒకసారి నాకే చూడండి. లైఫ్లో ఎప్పుడైనా సరే ఎక్కడ ఉన్నా సరే ఎనర్జీతో ఉండండి, ఎనర్జీతో ఉండండి. ఎనర్జీ, ఎంతూజియాజం అది రెండు ఇంగ్లీష్ పదాలకి మీకు తెలుగు అర్థం చెప్పమంటే చాలా డైనమిక్గా ఉండండి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఎనర్జీతో పాటు ఉండాల్సింది కూడా అంటే ఎంతూజియాజం అంటే ఉత్సాహంగా.